నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, షర్మిల దీక్ష, ఢిల్లీ దీక్ష మీద పెద్ద ఎత్తున ఒక ఒక పక్క విమర్శలు, ఒక పక్క ఖచ్చితంగా స్వాగతించాలనేటువంటి భావనలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇంకో ప్రశ్న కూడా వస్తుంది. ఓకే, మీ అన్నను విభేదించి మీరు వచ్చేసారు, మరి మీ అమ్మ ఎవరి వైపు? రాజశేఖర రెడ్డి భార్యగా మీ ఇద్దరికి తల్లిగా ఆవిడ ఎవరి వైపు నిల్చుంటారు? విజయమ్మ షర్మిల వైపు వస్తారా లేదంటే జగన్మోహన్ రెడ్డి వైపు పెడతారా అనేది ఒక ప్రశ్న కూడా ముందు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అటు ఢిల్లీ దీక్ష కానివ్వండి, ఇటు ఈ అంశం కానివ్వండి, మీరు ఎలా చూస్తారు?
మామూలుగా అయితే ధర్మ సంకటం ఆవిడకి, అంటే కూతురా కొడుక అనేటువంటి ధర్మ సంకటం ఉంటుంది. ఇలాంటి వాళ్ళు పెద్ద పట్టించుకోరు కాబట్టి కొడుకు వైపునే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కారు నాలుగు టైర్లు ఒకసారి పేలిపోయి ప్రమాదాలు అవి ఉంటాయి కాబట్టి డెఫినెట్గా కొడుకు వైపునే ఉంటుంది ఆవిడ. అంటే కూతురా కొడుకు అనుకున్నప్పుడు తల్లి కొడుకు వైపు ఉంటుంది సహజంగా. షర్మిల గారు అయితే ఇక అగ్రెసివ్గానే ఉంది, అగ్రెసివ్గా వెళ్తుంది ఆవిడ. మిఠాయిలో దొరికేసాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని తప్పులు చేసేసి, పైగా ఈవిడికి అన్యాయం చేసి ఆస్తులు ఆస్తి పంచకుండా, అధికారం పంచకుండా ఇవన్నీ చేసాం. Did a mistake. ప్రజలకి ఎలా ఇప్పుడు వాళ్ళకి తల్లి పిల్ల ఉండదండి. ఎంత నమ్మి ప్రజలు ఆయన అంత ఆస్తులు అక్రమాస్తుల కేసులో ఉన్నాడో, ఎంత డబ్బు కొట్టేశాడు, ప్రజల సొమ్ము, ఇన్నాళ్ళు జైల్లో ఉన్నాడో, ఇన్ని కేసులు ఉన్నాయి, ఏ వన్గా ఉన్నాడో, వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసుకి ఈయనకి పూర్తిగా తెలిసినా కానీ ఆయన్ని ఆ కేసు సాల్వ్ చేయించట్లేదు, ఇలాంటి అన్ని అభియోగాలు ఆరోపణలు ఉన్నాయి. అయినా సరే ప్రజలు ఎంచుకున్నారు కదా ఆయన్ని. ఈయన మాట్లాడే అన్ని పచ్చి అబద్ధాలు, ఈయన ఏం చేయడు అని తెలిసి కూడా ఆయన ఎంచుకున్న తర్వాత ప్రజల్నే మోసం చేసాడు. ఆయన ఉద్యోగులను మోసం చేసాడు, ప్రజలను మోసం చేశాడు, దళితులను మోసం చేసాడు, what not everything. కాబట్టి వీళ్ళని మోసం చేయడం పెద్ద విశేషమేం కాదు. అది పెద్ద విచిత్రంగా ఏం చెప్పుకోకలేదు. మనకు అది అలవాటు అయిపోయింది, అభ్యాసం కూసు విద్య అని వాళ్ళకి అలవాటు అయిపోయింది. అలవాటు అయినప్పుడు అలాగే చేస్తారు ఆయన. ఈవిడ కూడా చూసింది చూసింది వెయిట్ చేసింది, తిరుగుబాటు చేయటం మొదలుపెట్టింది. ఆ తిరుగుబాటు చాలా తీవ్రంగా ఉంది. కాంగ్రెస్కి మిఠాయిలా దొరికింది ఈవిడ. వాళ్ళ సొంత ఇల్లే కాబట్టి, పాత ఇల్లు అయినా కానీ సొంత ఇల్లే కాబట్టి ఆ ఇంటికి చేరిపోయి జాగ్రత్తగానే ఆ ఇంటికి బూజులే దులిపేసి శుభ్రంగా రంగులు కట్టే ఎంత ఉంది. ఇప్పుడు కాకపోయినా కానీ ఇంకో పదేళ్ళ తర్వాత వాళ్ళకి పని జరిగి వాతావరణం కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పూర్తిగా అంతర్ధానం అయిపోతే వాళ్ళందరూ అక్కడ చేరిపోతారు. అక్కడ చేరిపోయిన తర్వాత ఎలాగ శిథిలాలం అయిపో శిథిలం అయిపోతుంది వైసీపీ. ఆచూకీ అనుమానం ఉండదు బహుశా వాళ్ళది. ఎందుకంటే రేపు ఎన్నికల తర్వాత ఆచూకీ ఆనవాలు ఉండదేమో అనుకుంటున్నాను నేను మొన్నటిదాకా. కానీ ఇప్పుడు ఎన్నికల ముందే సర్దుకునేలా ఉన్నారు దుకాణం. ఎందుకంటే సచివేడు ఎమ్మెల్యే గారికి తిరుపతి ఎంపీకి వెళ్ళమని చెప్పాడు. కట్ చేస్తే ఆయన లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాడు. ఎంఎస్ బాబు అని రకరకాలుగా వీళ్ళందరూ చెప్తారు. కర్నూలు ఎంపీ గారిని అంటే మాకు మీకు బీసీలు అందరూ మీకు లోకుగా కనపడుతున్నారు, మాకు పదవులు ఉంటాయి కానీ అధికారం ఉండదు, మమ్మల్ని తక్కువగా చూస్తున్నారు, అంత రెడ్లదే వ్యవహారం అని ఆర్థర్ గారు అదే మాట్లాడుతున్నాడు. అనేక మంది వీళ్ళ దాదాపు అందరూ
గుమ్మనూరు జయరాంకి కర్నూలు ఎంపీ టికెట్ ఇస్తే నాకు వద్దు అంటున్నాడు.
నాకు వద్దంటున్నాడు. అంటే ఇప్పుడు నేనేమనుకుంటున్నాను,
పైగా ఆ రెండు స్థానాల్లో విచిత్రం ఏంటంటే ఆ రెండు స్థానాల్లో టీడీపీ గెలిచి పాతికేళ్ళు అయిపోయిందట.
అవును ఇప్పుడు నే నేనేమనుకుంటున్నానంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నేను సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నానని చెప్పేసి రాయలసీమ రాయలసీమ నెల్లూరు మినహా మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా టీడీపీ బలంగా ఉన్న చోట్ల ఈ బీసీలకి వాళ్ళకి ఇస్తాడు సీట్లు, ఓడిపోయి సీట్లు. వాళ్ళు బలంగా ఉన్న చోట కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు ఇలాంటి రాయచోటి ఇక్కడ మాత్రమే వాడు బీసీలు, అక్కడే బీసీలు కాదు వాళ్ళు
చెప్తున్నాడు కదా కడప మేయర్, కడప జిల్లాలో పోటీ చేయటానికి సరైనటువంటి బీసీ అభ్యర్థులు ఎవరూ లేరు కాబట్టి కడప జిల్లాలో టికెట్లు ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నారు కదా. అంత పెద్ద జిల్లాలో పది సీట్లలో ఒక్క బీసీ కూడా దొరకలేదట.
అదే అదే ఎంతలేదండి. ఒకసారి తెలుగుదేశం పార్టీ చరిత్ర తీయండి, రాయలసీమలో అంతమంది బీసీలని తీసుకొచ్చి బయ పెట్టారు వాళ్ళు. ఎక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, బీ తెలుగుదేశం ఏమి ఇచ్చిందో చూసుకుంటే సరిపోద్ది. అనంతపురం కానీ కడప కర్నూలులో కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఒకసారి తెస్తే గతం నుంచి తెలుస్తుంది, గతంలో వీళ్ళు ఏమి ఇచ్చారో వాళ్ళు ఏమి ఇచ్చారో తెలిసిపోద్ది క్లియర్గా. వాళ్ళు ఏంటంటే రెడ్లకి ఏమి ఇబ్బంది కలగకూడదు, ఆ సీట్లు మాత్రం ఎవరు బీసీలకి, ఇక్కడ మాత్రం ఇచ్చేస్తాడు ఆయన. ఇస్తే అందరికీ ఇవ్వాలి. నీ చిత్తశుద్ధి ఉండటం అయితే నువ్వు గెలిచే సీటు నీ పులివెందులు ఇయ్యి, నీ కడప సీ కడప పార్లమెంట్ ఇయ్యి, నువ్వు దగ్గరుండి గెలిపించు. అలా టీడీపీ చేసింది. అదే తేడా వాళ్ళకి వీళ్ళకి. అందుకని బీసీలు అందరూ కూడా టీడీపీ మా పార్టీ అనుకుంటారు. ఊరికనే మీకు ఆ గుండు బాస్ అన్నట్టు ఊరికనే డబ్బులు రావు, డబ్బులు ఊరికనే రావు అంటాడు కదా, అలాగా ఊరికనే అభిమానాలు ఊరికనే పార్టీని ఓన్ చేసుకుంటూ ఉండదంట. ఆ పార్టీ చరిత్ర, ఆ పార్టీ ఏం చేసింది మనకి అనేటువంటి చూసుకుని ఆ పార్టీని ఓన్ చేసుకుంటారు.
ఇప్పుడు షర్మిల చర్యలతోటి రేపు ఇప్పుడు ఈ తెలుగుదేశం జనసేన కూడా ఇబ్బందులు లేవంటారు. ఎందుకంటే ప్రత్యేక హోదా కోసం దీక్షా పోరాటం అని చెప్పేసి ఉంటుంది. సరే, కాంగ్రెస్ పార్టీ విధానం కూడా ప్రత్యేక హోదాకు అనుకూలం, రేపు రాహుల్ గాంధీ ప్రధానమైన మొదటి సంతకం దాని మీద ఉంటుందని చెప్పేసి అనౌన్స్మెంట్ కూడా చేసేస్తారు. సో ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కోసం పోరాడేది షర్మిల కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా ఎవరు లేరు అనేటువంటి ప్రొజెక్షన్ రావట్లేదా? తెలుగుదేశం మాట్లాడట్లా, జనసేన మాట్లాడట్లా, వైసీపీ అసలే మాట్లాడదు.
ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తారంటే తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా కోసం ధర్మ పోరాటం చేసినప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ కాళ్ళు కర్ర కర్ర అడ్డం పెట్టినగా వామపక్షాలు ఆ రోజు ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఇవాళ ప్రత్యేక హోదాని మళ్ళీ ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు? ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఈ ప్రజా సంఘాలు లేకపోతే ఇలాంటి వాళ్ళు ఎవరో కిళమెక్కిన తెప్పెళాలో మూతలు లేని మరచెంబులు ఎక్కడ ఎక్కడున్నాయి? ఇవాళ మాట్లాడుతున్న ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్న ఈ కిళమెక్కిన తెప్పెళాలను మూతలు లేని మరచెంబులు ఎక్కడున్నాయి?
ఉమ్. ఉమ్.
ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి ఎందుకు మాట్లాడలేదు వాళ్ళు? అందుకనే మాట్లాడలేదు. వాళ్ళు పోరాడాడు ఆయన, మరి ఆయన ఓడించారు కదా. ప్రత్యేక హోదా గురించి ఆయన ఎన్డీఏ నుంచి విడిచిపెట్టి వచ్చేసాడు, వాళ్ళ మంత్రులను రాజీనామా చేయించాడు, సంవత్సరం నుంచి ఏకదాటిగా పోరాడాడు. లాస్ట్లో ఆయన అన్ని ప్రయత్నాలు చేశాడు, సాధ్యం కానప్పుడు బయటకు వచ్చాడు నేను. అప్పుడు మీరు అందరూ ఏం చేశారు? అందరూ ఒక్క తాటి మీదకి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా.
ఉమ్.
కాంగ్రెస్ మాత్రం ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి మేము మేము వస్తే ప్రత్యేక హోదా ఇస్తాం, మేము ఎలాగ రామని చెప్పేసి పోతే పోందిలే అన్నట్టుగా ఈ చెప్పడం కాకపోతే రా రాహుల్ గాంధీ గారు కానీ ముఖ్యమైన నాయకులు కానీ జాతీయ నాయకులు కానీ ఎవరన్నా వచ్చి ఎందుకు పోరాటం చేయలేదు? ఇవాళ వచ్చి మాట్లాడితే అయిపోతుంది, ప్రజలు విశ్వసించరు దాన్ని. ఆ పోరాటానికి విలువ ఉండదు. ఆ పోరాటానికి విలువ ఉండాలంటే మీ చిత్తశుద్ధిని చూస్తారు, మీ ఇంటెన్షన్ మీ ఇంటెన్షన్ గమనిస్తారు. ప్రత్యేక హోదా గురించి ఎవరు పోరాడినా సమర్థించాలి, సమర్థించాలి తప్పదు. ఎందుకు వద్దంటారా ప్రత్యేక హోదా ఇస్తానంటే?
ఉమ్.
కానీ మీరు ఆ టైమింగ్, జగన్మోహన్ రెడ్డి గారు సార్ సార్ అంటాను మనం, వాళ్ళు వాళ్ళు ఏం అనలేం మనం అన్నప్పుడే సార్ సార్ అంటమేటి అని మొదలెట్టాలి వీళ్ళు. నాలుగేళ్ళు లేట్ చేశారు.
ఉమ్.
మీరు ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేట్ అన్నట్టు వీళ్ళందరికీ కూడా మాకు మీడియా స్పేస్ ఇవ్వట్లేదు, మమ్మల్ని ఎవరో పట్టించుకుంటలేదు అని బాధపడి వాళ్ళందరూ కారణం ఇదే. మీరు మీరు అంటారు బెటర్ లేట్ దాన్ని ఎవరండి, అన్నిసార్లు కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రత్యేక హోదా వదిలేసాడో, అమరావతిని ఆగమాగం చేశాడో, రైల్వే జోన్ గురించి మాట్లాడలేదు, విభజన హామీలు పట్టించుకోలేదు, మీరు అందరూ బయట రావాలా? ఎందుకు రాలేదు? ఇంక రెండు నెలలు అలా ఎన్నికలు ఉన్నాయి కదా, టీడీపీ గెలిచేలా ఉంది కదా అని వస్తున్నారా? అవునా కదా? లేదా మీ పోరాటం చేసి రండి, మీరు ఎక్కడో చోట పోటీ చేయండి అని అంటున్నారా? జేడీ లక్ష్మీనారాయణ ఉద్దేశం ఏంటి?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి చాలా బాగున్నాడు, ఇంచక్క ఉన్నాడు అని చెప్పాడు కదా ఇతను మొన్న, అన్నాడా లేదా?
ఉమ్.
ఇది వాల్యూ పోగొట్టుకుంటాం అంతే. వాళ్ళ పట్ల బాబు ఇంత పెద్ద సిబిఐ డైరెక్టర్, మా జాయింట్ డైరెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని ఒక ఇమేజ్ ఉంది, అంత ఒకటిదే. జగన్మోహన్ రెడ్డి గారిని బతిమాలుకుని వీళ్ళు ఏం మారు వేషాలు కట్టేసుకెళ్ళి ఏమి పెద్ద ఫైట్ చేసి ఏమి అరెస్ట్ చేయలేదు, వాళ్ళు బతిమాలుకుని అరెస్ట్ చేశారు వీళ్ళు. అది ఎలా తెలిసిందంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసినప్పుడు ఆయనతో పాటు సునీల్ రెడ్డి అని ఒకరిని అరెస్ట్ చేశారు. సునీల్ రెడ్డి ఏం తప్పు చేసాడు? అతనికి ఎందుకు బెయిల్ రాలేదు?
ఉమ్.
అసలు అతని మీద ఛార్జ్ ఛార్జ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డికి సహాయకుడిగా పంపించాడు ఈయన. ఏమంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం తప్పదు, మాకు ఆదేశాలు ఉన్నాయి, మీతో పాటు మీకు అన్నీ హెల్ప్ చేయడానికి మీ సహాయకుడిని కూడా అరెస్ట్ చేస్తాను, మీతో పాటు మీరు అన్నాలు ఉంటే అన్నాలు ఉండండి ఉంచుకోండి అని చెప్పి సర్వ సౌకర్యాలు ఏర్పాటు చేశారు జైల్లోని. కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగానే, మీది తినాలి మాది తినాలంటే మీరు రెడ్లే మేము రెడ్లే అన్నట్టుగా డీజీపీ రెడ్డి గారు ఉన్నాడు, జైలు శాఖ డీఐజీ కూడా రెడ్డి గారు ఉన్నాడు. హ్యాపీగా ఎంజాయ్ చేసాడు. చంద్రబాబు గారు మాత్రం దోమలు కుట్టేస్తాను కానీ దోమల తెర కూడా ఇవ్వలేదు వీళ్ళు. ఆయన బాబు ఆయనకి హెల్త్ బాగోదే బాబు, ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉందంటే కూడా ఏసీ పెడతాను కూడా వంద రకాలు చేశారు. ఇక్కడ తెలియట్లేదా స్పష్టంగా మీకు? ఇది ఆలోచించ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇది ఒకవేళ ఎంత మసిపూసి మారేడుగా చేద్దాం, మనమంతా ఎన్నికల ముందు రికార్డింగ్ డ్యాన్స్ చేద్దామంటే దెబ్బతో. మీ ఇంటెన్షన్, మీ చిత్తశుద్ధి.
సో ఇప్పుడు ప్రత్యేక హోదా అన్న వాళ్ళని బీజేపీ ఖచ్చితంగా అదొక ముగిసిపోయిన అధ్యాయం, దాని గురించి మాట్లాడకండి అని చెప్పేసి గట్టిగా ఇది చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యేక హోదాని ఆయన మేము అడుగుతూ పోతామంటున్న తప్ప ప్రత్యేకించి గట్టి పోరాటాలు చేయలేదు. ఎవరైనా చేస్తున్నా కానీ క్రూరంగా అణిచివేసే ప్రయత్నం కూడా ఆయన చేసేశారు. ఇప్పుడు సాక్షాత్తు మరి ఆ చెల్లె రంగంలోకి దిగింది. ఇప్పుడు బీజేపీ ప్రత్యేక హోదా అన్నందుకు షర్మిల పట్ల ఎలా వ్యవహరించే అవకాశం ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా అన్నందుకు షర్మిల పట్ల ఎలా వ్యవహరించే అవకాశం ఉంది?
ఎవరు ఏం చేసినా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ పదేళ్ళు అయిపోయింది, ఇంకా టైం కూడా అయిపోయింది, విభజన హామీలు ఉళక్కి అయిపోతాయి, ఎక్స్పైర్ అయిపోయిందండి, ఏమనుకోకుండా పని చేయమండి మందులు అంటారు అనమాట. అర్థమైందా మీకు? ఇక్కడ ఈ తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవడో లేడండి. ఎందుకంటే పైన ఉన్న వాళ్ళు పచ్చి మోసం చేశారు. వాళ్ళకి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలంటేనే వాళ్ళకి ఒక రకమైన వెగటు వచ్చేసింది, ఏంటో తెలియదు. కానీ ఆంధ్రాలో అధికారం కావాలి, ఆంధ్రాలో అధికారంలో ఉన్నవాడు కావాలి వాళ్ళకి, అది కూడా వాళ్ళు చెప్పు చేతలో ఉన్నవాడు కావాలి, వాళ్ళ మీద వంద కేసులు ఉన్నవాడు కావాలి. మరి ఆ కేసులు ఆ గొడవలు అన్నీ చంద్రబాబు గారి దగ్గర ఉండదు. వాళ్ళకి ఏదో కావాలి ఆంధ్రప్రదేశ్ నుంచి. ఆ ఏదో ఏంటో ఒక నిధి ఏదో ఉంది, గుప్త నిధి, భయంకరమైన వేల లక్షల కోట్ల నిధి ఏదో ఉంది, మనకి అందరికీ తెలియంది. అది అదానికి కావాలి. అదానికి కావాలంటే అదాని అడిగితే చంద్రబాబు గారు ఏమంటాడో, సరే నువ్వు ఇంత డబ్బు కట్టేసి తీసుకో అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అలా అడగకుండానే మీ ఇంటికి పంపించేస్తామని చెప్తాడు. ఇది తేడా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ప్రేమ ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకు వెగటు ఉంది. దీన్ని ఎలాగ సర్దుకోవాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కూడా ఆయన సపోర్ట్ చేస్తే బీజేపీ వాళ్ళు ఈ దేశమంతా చెడ్డ పేరు వచ్చేలాగా ఉంది. వాళ్ళు అనుకున్న లాజిక్ ప్రకారం ఏదన్నా మేనేజ్ చేసి సిస్టమ్ను వాడేసి గెలిచేద్దామన్నా కానీ ఇది అడ్డమవుతుంది. అందుకని వాళ్ళు సందిగ్ధంలో పడిపోయారు. ఆయన సిద్ధం అంటున్నాడు, వీళ్ళు సంసిద్ధం అంటున్నారు, వాళ్ళు మాత్రం సందిగ్ధంలో ఉన్నారు ఇటు పోవాలనేటువంటి విషయంలో. ఇక్కడ బీజేపీకి ఏ సీన్ లేదు ఇక్కడ. కానీ ఎందుకు వాళ్ళకి ఇంపార్టెన్స్?
వాళ్ళ చేతిలో సిస్టమ్ ఉంది. టీడీపీ జనసేన భయపడేది ఏంటంటే ఓటర్ల విషయంలో వాళ్ళు భయం లేదు, జనమంతా వాళ్ళ వెనకాల ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎలక్షనీరింగ్, ఆయన ఎలక్షనీరింగ్ అంటే జనాలకి ఏదో చేసి కాదు, కొట్టేస్తారు, తోసేస్తారు, లైట్లు ఆరిపేస్తారు, అడ్డగోలుకి వెళ్తారు, దొంగ ఓట్లు వేసుకుంటారు. ఇది వాళ్ళ వాళ్ళ మోడస్ ఆపరండి. వీళ్ళు దాని నుంచి కాపాడాలని సిస్టమ్ని తన పని తను చేసుకునేవాడు బాబు. వీళ్ళు కూడా మా వైపున ఉండమంటలేదు, వాళ్ళు చట్టాన్ని తన పని తాను చేసుకునేమంటున్నారు. ఇక్కడ తేడా వచ్చింది. అంచ అంచేత వీళ్ళు వాళ్ళ కోసం చూస్తున్నారు అనుకుంటున్నాను నేను పొత్తులోకి. వాళ్ళేమో భీష్మించి కూర్చున్నారు, భేషజం ప్రదర్శిస్తున్నారు. ఇది ప్రజలే ఆలోచించుకోవాలి. అంటే యుద్ధానికి రాజు వాళ్ళ సైనికులే కాదు, ప్రజలు కూడా యుద్ధంలో పాల్గొవాలి ఈసారి ఈ ఎన్నికల్లో. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంది. మీకు భవిష్యత్తు మీకు కూల్చేవాడు కావాలా, నిర్మించేవాడు కావాలా తేల్చుకోవాలి స్పష్టంగా. నాయకుడి భవిష్యత్తుకు మీరు భరోసాగా ఉంటారా, మీ భవిష్యత్తుకు నాయకుడు భరోసాగా ఉండాలనేటువంటి తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి షర్మిల గారు మాట్లాడినా, చలసాని శ్రీనివాస్ గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు వీళ్ళు ఎంత చేసినా వాళ్ళకి మంచి కాజే, కాదంటలేదు. ఈ నాలుగేళ్ళ నుంచి ఏం చేస్తున్నారు? ఈ నాలుగేళ్ళ నుంచి ఎందుకు మాట్లాడలేదు? అటు అటు సగం ఇటు సగం ఉండకూడదు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు, రాష్ట్రానికి తీరని ద్రోహం చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద మడమ తిప్పని పోరాటం చేయాలి. అమాసకే పున్నానికే కనపడతాం కాదు. ప్రతిరోజు మాట్లాడాలి, ప్రతి నిమిషం మాట్లాడాలి. అది అది లేనప్పుడు వాళ్ళు ఏం చేసినా వాటిలో చిత్తశుద్ధి లేనప్పుడు వాటి మీద నమ్మకం ఉండదు ప్రజలకి. నిరాశ నిస్పృహలతోటి ఉన్నారు. వాళ్ళకి ఆఖరి హోప్, లాస్ట్ ఛాన్స్ ఈ చంద్రబాబు గారు వాళ్ళ కూటమి గెలిస్తే చంద్రబాబు గారు రాష్ట్రాన్ని గాడిలో పెడతాడేమో, రాష్ట్రం గాయపడి ఉంది, దానికి అత్య అత్యవసర చికిత్స అవసరం, తక్షణ చికిత్స అవసరం, ఉపశమనం కావాలి, దానికి ఒక పెయిన్ కిల్లర్ లాంటిది ఆ ఔషధం కావాలి. ఆ ఔషధం చంద్రబాబు అనుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళు ఎన్ని చేసినా షర్మిల గారి వల్ల ఏమిటంటే టీడీపీకి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంక్ని, నాయకుల్ని కొల్లగొట్టేస్తుంది ఆవిడ. డిగ్గింగ్ చేసి తవ్వేసి తీసేసుకుంటుంది. తేగల పాత్ర ఉంటుంది కదా, తేగలు తేగల పాత్ర తవ్వేసి తేగలు తీసేసుకుని పట్టిపోతారు కదా, అలా పట్టిపోతుంది వాళ్ళ దాంట్లోంచి. టీడీపీలో కొంతమంది, జనసేనలో కొంతమంది పోతారు నాయకులు, వైసీపీ వాళ్ళు. ఆ మిగిలిన వాళ్ళు ఏమన్నా ఉంటే మేజమాని బృందం అంతా అందులో పోతారు కాంగ్రెస్లో వాళ్ళ సొంత ఇంట్లోకి. వీళ్ళు కూలిపోతుందంటే ఇంట్లో ఉంటాడు ఎవడన్నా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఫ్యా ఫ్యామిలీ ప్యాకేజ్ ఇస్తున్నాడు, మన టికెట్లు క్యాండిడేట్లు లేరు వైసీపీకి, తెలుసా మీకు? వాళ్ళందరూ ఏదో గొప్ప చెప్పుకుంటున్నారు, రకరకాల సర్వేలు అవుతున్నాయి, వేస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి క్యాండిడేట్లు లేరు. ఒకవేళ బతిమాలు నీకు నాకు ఇచ్చేసినా కానీ వీళ్ళు ఏం చేస్తారంటే రేపు పొద్దున్న నా బీఫారాలు తీసుకుని ఇంట్లో పోయి పట్టుకుంటారు, ఫోన్లు గడేస్తారు, మా ఇంట్లో వద్దంటున్నారని చెప్తారు. ఇది పరిస్థితి.